आदित्याय च सोमाय मङ्गलाय बुधाय च गुरुशुक्रशनिभ्यश्च रहवे रहवे केतवे नमः दधि शङ्खतुषाराभम् శ్రీ గురుభ్యోన్నమ శ్రీమాత్రే నమ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు విశేషమైనటువంటి కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం తెలియజేస్తూ విశ్వావసునామ సంవత్సరంలో రాబోతున్నటువంటి మొట్టమొదటి గ్రహణం చంద్రగ్రహణం మనకు ఈ యొక్క చంద్రగ్రహణం ఏ విధంగా ఉండబోతు ఉంది చంద్రగ్రహణానికి తర్వాత మరి ఏ ఏ రాశులకు శుభకరంగా ఉంటుంది అనే విషయాలన్నీ కూడా గ్రహణాన్ని ఏ విధమైనటువంటి నియమాలతో పాటించాలి అనే విషయాలను తెలుసుకుందాం విశ్వాబసునామ సంవత్సరంలో భాద్రపద శుక్ల పౌర్ణమి రోజున అంటే తేదీ ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున రాత్రి శతభిష నక్షత్ర మేషలగ్న సోమోపరోగ పింగళవర్ణ వర్ణ దక్షిణ శరము నైరుతి స్పర్శ ఆగ్నేయ మోక్షం రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము ధృతియోగము మరి ఉన్నది ఈ యొక్క చంద్రగ్రహణం అనేది మనకు భారతదేశంలో సంపూర్ణంగా కనబడుతూ ఉంటుంది భారతదేశంతో పాటు ఇతర దేశాలలో కూడా కొన్ని ప్రాంతాలలో ఈ యొక్క చంద్రగ్రహణాన్ని చూడడానికి అవకాశం ఉంటుంది అయితే గ్రహాలలో అన్నిటికంటే షోడశ కళానిధి అయినటువంటి చంద్రగ్రహణము భారతదేశంలో ఈ సంవత్సరం రెండు గ్రహణాలు మనకు కనిపించే గ్రహణాలలో మొదటి గ్రహణమైనటువంటి ఈ యొక్క భాద్రపద శుక్ల పౌర్ణమి రోజున కనిపించే గ్రహణాన్ని ఏ విధంగా పాటించాలి దాని యొక్క నియమాల గురించి తెలుసుకుందాం మరి చంద్రుడు మనస్సుకు కారకుడు కాబట్టి గ్రహణం వలన కొన్ని రాశుల వారికి మానసిక పరమైనటువంటి బాధలు కొన్ని రాశుల వారికి ఉత్తమమైనటువంటి ఫలితాలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క గ్రహణం రాత్రి నైరుతి స్పర్శ తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు ప్రారంభం కాబోతుంది మరి దీని యొక్క నిమీలన కాలము రాత్రి పది గంటల యాభై ఏడు నిమిషాల దాకా మధ్యకాలము రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాల దాకా తర్వాత ఉన్మీలన కాలము రాత్రి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల దాకా ఆగ్నేయ మోక్షకాలం అనేది రాత్రి ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాలకు మరి ఆద్యంత పుణ్యకాలం అనేది ఉదయా పూర్వం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఈ యొక్క గ్రహణం అనేది మన భారతదేశంలో సంభవించబోతూ ఉంది అయితే ఈ గ్రహణం గురించి మన ప్రేక్షకులకు ముందుగానే తెలపడానికి కార్యక్రమాన్ని మేము ఉంచుతూ ఉన్నాం అయితే ఈ యొక్క గ్రహణం అనేది ముఖ్యంగా ఈ గ్రహణం యొక్క నియమాలు ఏమిటి ఎప్పుడైతే రాహుగ్రస్త చంద్రగ్రహణం ఉంటుందో ఆ రాహు చంద్రుణ్ణి ఏ విధంగానైతే గ్రహించబోతూ ఉంటాడో ఆ సమయంలో సైన్స్ ప్రకారంగా మనకు చంద్రకిరణాలు అనేటివి ఆహార పదార్థాలలో పడవు కాబట్టి ఆ రోజు కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి ముఖ్యంగా మధ్యాహ్నం భోజన సమయం ఒకటి ఒంటి గంట లోపుగా భోజన సమయాన్ని ముగించుకోవాలి తర్వాత రాత్రి భోజనం అనేది ఒక వృద్ధులకు చిన్నపిల్లలకు మాత్రమే సాయంకాలం ఏడు గంటల నలభై నిమిషాల దాకా అవకాశం ఉంది మిగతా వాళ్ళందరూ కూడా రాత్రి భోజనం చేయకుండా ఉండడమే శుభ సూచకంగా చెప్పబడుతూ ఉంది అయితే ఈ భోజనం చేయకుండా ఉండడం అనేది మూఢనమ్మకం అనుకోవద్దు మనకు ప్రత్యక్ష దైవాలైనటువంటి చంద్ర గ్రహణాలు వచ్చినప్పుడు జీర్ణక్రియలో కొంత మార్పు వస్తూ ఉంటుంది కాబట్టి అనవసరమైనటువంటి అనారోగ్యానికి గురి కాకూడదని చెప్పేసి మన పూర్వీకులు ఈ యొక్క భోజన వ్యవస్థను ఈ విధంగా పెట్టడం జరిగింది తర్వాత ఈ గ్రహణం అనేది ముఖ్యంగా గ్రహణం రోజున మనందరికి కూడా తెలుసున్నటువంటి విషయము సాయంత్రం దేవాలయాలన్నీ కూడా మూసి ఉంటాయి గర్భవతులు చిన్నపిల్లలు రోగులు వృద్ధులు వారికి మాత్రం రాత్రి ఏడు గంటల దాకా స్వల్ప ఆహారం తినడానికి అవకాశం ఉంది వేదకాలంలో భోజనము నిద్రపోవడము తర్వాత మైథున్యము ఇవన్నీ కూడా నిషిద్ధం అని చెప్పేసి మన పూర్వీకులు చెప్పడం జరుగుతూ ఉంది అయితే ఈ యొక్క గ్రహణ సమయంలో మరి ప్రతి ఎవరికైతే ఒక నాలుగు రాసుల వారికి ఉత్తమ ఫలితం నాలుగు రాసుల వారికి మధ్యమ ఫలితం నాలుగు రాసుల వారికి అధమ ఫలితం అనేది చెప్పబడుతుంది పంచాంగ శాస్త్రంలో మరి యొక్క నాలుగు రాష్ట్రులలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఒక సూచన ఏమిటంటే అధమ ఫలితాలు ఉన్నటువంటి వారు తప్పకుండా గ్రహణ మోక్షకాలం తరువాత వారంతా కూడా వీలైనంత వరకు నదీ స్నానం చేయడం శ్రేయస్కరంగా ఉంది అదేవిధంగా ఈ గ్రహణము ఏ నక్షత్రాలు ఏ రాశులపైన సంభవిస్తూ ఉన్నాయో వాళ్ళు తెల్లవారి లయకారుడైనటువంటి శివునికి అభిషేకం చేసుకోవడం తర్వాత ముఖ్యంగా దానితో పాటు ఇంకా కొన్ని చంద్రగ్రహణం అనేది మరి మానసిక పరమైనటువంటి ఒత్తిడిలకు గురి చేస్తూ ఉంటుంది కాబట్టి వారంతా కూడా గ్రహణ ప్రారంభ సమయంలో స్నానం చేయాలి తర్వాత గ్రహణ అయిపోయిన తర్వాత గ్రహణం ప్రారంభం నుండి మోక్షకాలం దాకా జపాలం చేసుకోవాలి మోక్షకాలం అయిపోయిన తర్వాత తప్పకుండా నదీ స్నానం చేయడము తర్వాత దానికి సంబంధించినటువంటి గ్రహానికి గ్రహణానికి సంబంధించినటువంటి సంకల్పాన్ని వేద పండితుల చేత నదీ ప్రాంతంలో చేయించుకోవడం పాటు వీలైనంత వరకు మరి దాన ప్రక్రియ కూడా చేయాలి ఆ దాన ప్రక్రియ చేసేటప్పుడు చక్కగా మరి మనకు ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణానికి ఇదం సౌవర్ణం రాహుబింబం నాగం సౌ సౌవర్ణం రవిబింబం రాజతం చంద్రబింబం చంద్రబింబంఘ్యా ఘూతపూర్ణ ఘృతపూర్ణ కాంసపత్ర సహితం అని చెప్పేసి ఒక నేతితో నిండినటువంటి రాగి పాత్ర అదేవిధంగా ఇంకా కొన్ని చెప్పడం జరుగుతుంది నాగ ప్రతిమ తర్వాత చంద్ర ప్రతిమను కూడా ఒక వేద పండితునికి దానం చేస్తూ ఈ గ్రహణము మానసిక పరమైనటువంటి బాధలు రాకుండా చూడమని చెప్పేసి ఆ యొక్క భగవంతుని నమస్కారం చేస్తూ తమోమయ మహాభీమ సోమ సూర్య విమర్దన హేమతార ప్రధాన మమ శాంతి ప్రభో శాంతి ప్రదోభవ అని చెప్పేసి మమ ప్రదోభవ అని చెప్పేసి విధంతుద నమస్తుభ్యం సిమ్మికానంద ఆచ్యుత దానే నాగస్య రక్షమాం వేదజాం భయాత్ అని చెప్పేసి మరి యొక్క గ్రహణం వల్ల ఎటువంటి బాధలు రాకుండా ఉండడానికి దాన ప్రక్రియ అనేది చేయాలి వీలైనంత వరకు పితృతర్పణాలు అందించడం నదీ స్నానం చేయడం దాన ప్రక్రియ చేయడం అనేది ఈ మన ప్రేక్షకులందరికీ కూడా చెప్పినటువంటి సూచన ఇంకా మీకు ఈ గ్రహణం గురించి కానివ్వండి మీ రాసులలో చంద్రుని యొక్క అంశ గురించి కానీ తెలుసుకోవాలంటే కింద కనబడుతున్నటువంటి నెంబరుకు ఫోను చేసి వ్యక్తిగతంగా కూడా మీరు సంప్రదించవచ్చు గ్రహణానికి సంబంధించినటువంటి మరి మోక్షకాలం తర్వాత ఎటువంటి వాటికి పరిష్కారం చేసుకోవాలనే సూచనలు కూడా మీకు అందించబడతాయి ఓం సత్సత్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం విశ్వవసనామ సంవత్సరంలో నాలుగవ రాశి అయినటువంటి కర్కాటక రాశి వారికి మరి భాద్రపద శుక్ల పౌర్ణమి ఆదివారం రోజున సెప్టెంబర్ ఏడవ తేదీన రాత్రి సంభవించే చంద్రగ్రహణం వీరికి ఎటువంటి ఇస్తూ ఉంటుందో ఆలోచిద్దాం వీరికి ఆ రోజు గమనించినప్పుడు చంద్రుని యొక్క అంశ చంద్రుడు ఆ రోజు ఎనిమిదవ స్థానంలో వీరికి కనబడుతూ ఉన్నాడు అదేవిధంగా కర్కాటక రాశి వారికి ఈ విశ్వవసు నామ సంవత్సరంలో ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి గమనించినప్పుడు పన్నెండో స్థానంలో గురువు తర్వాత తొమ్మిదవ స్థానంలో శని ఎనిమిదవ స్థానంలో రాహువు అదేవిధంగా రెండవ స్థానంలో కేతువు ఉన్నాడు కాబట్టి వీరికి గ్రహస్థితి కూడా అనుకూలంగా లేదు దానితో పాటు చంద్రగ్రహణం అనేది కూడా కొంతవరకు మానసిక పరమైనటువంటి బాధలు రావడానికి కర్కాటక రాశి వారికి మరి అవకాశం కనిపిస్తూ ఉంది ముఖ్యంగా కర్కాటక రాశి వారికి సుమారుగా ఒక తొంభై రోజుల దాకా చంద్రగ్రహణం యొక్క అంశం అనేది ఉంటూ ఉంటుంది కాబట్టి శరీర ఆరోగ్యంలో కొంత మార్పు కనబడుతూ ఉంటుంది మిత్రులతో కలహాలు ఏర్పడే అవకాశంగా కనబడుతూ ఉంది అదే విధంగా వీరికి ముఖ్యంగా వీరు గురువులను పూజించడం అనేది శ్రేయస్కరంగా ఆధ్యాత్మిక గురువుల దగ్గర ఉపదేశాలు తీసుకోవడం మంచి సూచనగా చెప్పబడుతూ ఉంది క్రయ విక్రయాలలో కూడా కొంత మోసానికి గురయ్యే అవకాశం ఉంది అయితే ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ఎనిమిదవ స్థానంలో ఉన్నటువంటి చంద్రుడు మానసిక పరమైనటువంటి క్లేశాన్ని ఎందుకంటే చంద్రమా మనసు జాత అని చెప్పేసి మనకు వేద ప్రమాణం కాబట్టి చంద్రుని యొక్క అంశ సరిగా లేనప్పుడు కొంతవరకు మానసిక పరమైనటువంటి బాధలు పడే అవకాశం మనసులో ఉన్నటువంటి విషయాన్ని బయటకు చెప్పేటట్టు లేకుండా ఉంటూ ఉంటుంది కాబట్టి కర్కాటక రాశి వారు మరి యొక్క చంద్రగ్రహణం రోజున రాత్రి అంటే ఏడవ తేదీ రాత్రి చంద్రగ్రహణాన్ని చూసిన తర్వాత ముఖ్యంగా వీరికి మరి తెల్లవారి లయకారుడైనటువంటి శివునికి అభిషేకం చేయించడం అనేది ముఖ్యంగా వీరికి చెప్పుకోదగ్గ విషయంగా చెప్తూ ఉన్నాం తర్వాత మరి వీరికి తప్పకుండా మహాన్యాసక పూర్వక రుద్రాభిషేక కార్యక్రమాన్ని వీరు చేయించుకుంటే వీరికి అనుకూలంగా ఉంటుంది ఓం సత్సత్